Hi guys, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్స్ చేస్తున్న వారు Buymote shopping app. Buymote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Friends, మనకు ఈ బైమోట్ షాపింగ్లో గ్రాసరీ ఐటమ్స్ కొనుగోలు చేయడానికి ఉపయోగించుకోవచ్చు. అంటే అమెజాను, ఫ్లిప్కార్ట్ ఏ విధంగా మనం గ్రాసరీ ఐటమ్స్ కోసం కొనుగోలు చేస్తూ ఉన్నామో అదే విధంగానే ఈ బైమోట్లో కూడా మనం కొనుగోలు చేయవచ్చు. అయితే ఇందులో నాణ్యత గల వస్తువులు చాలా తక్కువ ధరలకే మనకు దొరుకుతూ ఉన్నందువలన అందరూ కొనుగోలు చేయడానికి వీలవుతూ ఉంది. ఇక మనం మన వీడియోలకు వెళ్దామా? ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో రాగి పిండితో 5 నిమిషాల్లో హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఏ విధంగా చేసుకోవచ్చో మనం తెలుసుకుందాం. ఇందుకు చట్నీ అవసరం లేకుండానే ఆవకాయ వేసుకొని కూడా తీసుకోవచ్చు. అలాంటి హెల్తీ బ్రేక్ఫాస్ట్ మనం ఇప్పుడు తీసుకొచ్చాం. ఉదయం టిఫిన్లోకి పిండి నానబెట్టలేదన్న చింత అవసరం లేదు. నానబెట్టే అవసరం లేకుండా, గ్రైండ్ చేసుకోవాల్సిన పని లేకుండా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అప్పటికప్పుడు 5 నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీలు ఎన్నో ఉన్నా ఇప్పుడు మనం చెప్పుకునే ఈ రెసిపీ చాలా హెల్తీగా ఉంటుంది. అంతేకాదు, బరువు తగ్గాలనుకున్న వారికి రాగి పిండి ఎంతో ఉపయోగపడుతుంది. అదనంగా అటుకులు, క్యారెట్ తురుము, కరివేపాకు కలుపుకోవడం వల్ల రోటీ టేస్ట్ అదుర్స్ అనిపిస్తుంది. ఈ టిఫిన్లోకి ప్రత్యేకంగా చట్నీ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నేతితో వేయించిన వేడివేడి రొట్టెలను ఆవకాయ పచ్చడితో తింటూ ఉంటే ఆ మజానే వేరు ఫ్రెండ్స్. ఇక కావలసిన పదార్థాలు తెలుసుకుందామా? అటుకులు ఒక అరకప్పు, రాగి పిండి 1 కప్పు, ఉల్లిపాయ ఒక మీడియం సైజు, పచ్చిమిరపకాయలు 3, క్యారెట్ తురుము 1, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర ఒక చిన్న కట్ట, ఉప్పు సరిపడా, నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్లు. ఇక మనకు ఆకుకూరలు కూడా కొన్ని కలుపుకోవచ్చు. ఏవి అంటే మునగాకు, అది మన హెల్తీ, చాలా హెల్తీ. సో మునగాకు కూడా మనం ఇందులో కలుపుకోవచ్చు. ఇక తయారీ విధానం తెలుసుకుందామా? ముందుగా ఒక గిన్నెలోకి ఒక అరకప్పు అటుకులు వేసుకోవాలి. వీటిని పోహా అని కూడా అంటారు. వీటిని బట్టీల్లో వేయించి చేస్తారు కాబట్టి కాస్త దుమ్ము ఎక్కువగా ఉంటుంది. అది పోవడానికి 2-3 సార్లు నీళ్లు పోసుకుని కడిగి తీసుకోవాలి. ఇప్పుడు అటుకులు తెల్లగా మారిపోతాయి. వాటిని నీళ్లు వడబోసుకొని గిన్నెలోకి ప్రక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత చేతితో స్మాష్ చేసుకొని అందులో 1 కప్పు రాగి పిండి, ఉల్లిపాయ తురుము, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. కరివేపాకు, క్యారెట్ తురుముతో పాటు కొత్తిమీర వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కలుపుకోవాలి. అన్నింటినీ ఓసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చపాతీ పిండిల మాదిరిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఈ పిండి ముద్దను చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ప్రక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బట్టర్ పేపర్ లేదా అరటి ఆకు తీసుకొని రొట్టెలాగా ఒత్తుకోవాలి. అవి లేకపోతే కవర్ తీసుకొని రాగి ముద్ద ఉండను తీసుకొని చేతి వేలతో నిదానంగా రొట్టె ఆకారంలో ప్రెస్ చేసుకోవచ్చు.
రొట్టెకు పగుళ్ళు రానంత వరకు ఎంత వీలైతే అంత పలుచగా వీలైతే అంతవరకు ఒత్తుకోవాలి. ఇప్పుడు పొయ్యిపై రొట్టెల పెంక పెట్టుకోవాలి. కొద్దిగా నెయ్యి అప్లై చేసి బటర్ పేపర్తో పాటు రొట్టెను బోర్లించి పేపర్ తీసేసేయాలి. రొట్టె పైవైపు ఆవిరిలోనే వేగేలా మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మరోవైపు తీసుకొని అట్ల కాడతో ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలి. ఈ రొట్టెల్లోకి ప్రత్యేకంగా చట్నీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆవకాయతో నంచుకున్న చాలా బాగుంటుంది. మీకు టైం ఉంటే చట్నీ చేసుకొని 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 తినవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే చట్నీ తినవచ్చు, లేదా ఆవకాయతోనే సరిపెట్టుకోవచ్చు. ఇంతవరకు మన వీడియో చూసి